హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Deviprameela official YouTube channel. ఈరోజు వీడియోలో గోల్డ్, రోల్డ్ గోల్డ్ ఏది కొంటే బెస్ట్ అనేది కామెంట్ అయితే చేయండి. అలాగే నేనైతే షాపింగ్కి అయితే బయలుదేరుతున్నానండి. మనకి ఆర్టీసీ బస్సులో ఫ్రీ కదా, కాబట్టి దాన్ని సద్వినియోగం చేసుకుందామని చెప్పేసి. ఇంకా మామూలుగా మనకి ఈ రోజుల్లో 150 అంటే పెద్ద లెక్క చేయట్లేదండి. ఆటోలు లేదంటే ర్యాపిడోలు బుక్ చేసుకొని వెళ్ళిపోతున్నారు. అప్పట్లో స్టార్టింగ్ మనకి ఈ ఫ్రీ అని పెట్టినప్పుడు కొంచెం జనాలు బాగా ఉండేవారండి. బస్సుల్లో ఆడవాళ్ళు ఎక్కువ ఉంటున్నారు, మగవాళ్ళు ఉండట్లేదు అనేవారండి. కానీ ఇప్పుడు బస్సులు ఆల్మోస్ట్ కొంచెం ఖాళీగానే ఫ్రీగానే ఉంటున్నాయి. ఏంటంటే ఎక్కువ మంది ఇలాగ ర్యాపిడోలు ఇవి ఈజీగా ఉంటుంది కదా, అవి ఎక్కి వెళ్ళిపోతున్నారండి. ఓపిక కూడా చాలా తక్కువ అవుతుంది కదా జనాలకి. ఇంకా అలాగే షాపింగ్కి అయితే వచ్చామండి. ఇది ఎక్కడికి వచ్చానంటే కనుక చార్మినార్ దగ్గర బేగం బజార్ అండి. ఇక్కడ ఏంటంటే 1 గ్రామ్ గోల్డ్ మనకి ఈజీగా చక్క తక్కువ ధరలో దొరుకుతాయి అన్నమాట. అంటే ఎక్కువ ఎక్స్పెన్సివ్ ఉంటుంది, తర్వాత లో బడ్జెట్లో కూడా దొరుకుతాయండి. ఈ రోజుల్లో గోల్డ్ కొనటం అంటే ఎంత కష్టం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిందే. 1 గ్రామ్ కొనాలంటేనే 10,000 రూపాయలు పెట్టుకోవాల్సి వస్తుందండి. అంటే మనకి ఇప్పుడు శ్రావణ మాసం, ఆషాఢ మాసం ఏదైనా కొంచెం ఆఫర్లో తగ్గుతుంది అని అనుకుంటే ఏం పెద్ద తేడా ఏమీ ఉండదండి. వహా అయితే ఎంతండి, ఒక వందల్లో తగ్గుతుంది తప్ప వేలల్లో తగ్గేదైతే ఏమీ ఉండదు కదా. అయితే ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ పెట్టుకున్నా, పెళ్ళైనా ఏదైనా అయినా కూడా కాస్త ఆడవాళ్ళకి అలంకరణగా ఉండేవి ఈ వస్తువులే కదండి. అయితే ఎంత సింపుల్గా తయారవుదామన్నా కూడాను కనీసం ఒక లాంగ్ చైనో ఏదో ఒకటి, ఒక నెక్లెస్ ఏదో ఒకటి పెట్టుకోవాలనిపిస్తుందండి. అలాంటప్పుడు అది రోల్డ్ గోల్డా గోల్డా అనేది అయితే ఎక్కువగా ఎవరు అంత గమనించలేండి. అందులోనూ పెద్దగా ఈ రోజుల్లో పట్టించుకోవడానికి కూడా దానికి దీనికి వేరియేషన్ కూడా ఏమీ తెలియట్లేదు కదండి. అందులోనూ middle class, upper middle class, low class అని ఏమీ లేదండి. ప్రతి ఒక్కరు ఈ రోల్డ్ గోల్డ్ మీద అంటే 1 గ్రామ్ గోల్డ్ మీద ఎక్కువగానే తీసుకుంటున్నారండి. ఎందుకంటే వీటికి మనకి ఉన్న ఆ ఎక్స్పెన్సివ్ అనేది తక్కువ, నిండుదనం ఎక్కువగా ఉంటుందండి. అయితే ఇవి కూడా మనకి ఏంటంటే కొంచెం కాస్ట్ అనేది చూసుకొని తీసుకోవాలన్నమాట. సరే 1 గ్రామ్ గోల్డ్ కదా, లేదంటే కొంచెం వేలల్లో ఉంటాయి, ఒక 5,000 6,000 పెట్టి సెట్ తీసేసుకుందామా అంటే అలా కూడా అవసరం లేదండి నన్ను అడిగితేనే. ఎందుకంటే అంత ఎక్స్పెన్సివ్ పెట్టి కూడా మనం తీసుకునే బదులుగా సిల్వర్లో కూడా మనకి వస్తున్నాయి కదండి. సిల్వరులో గోల్డ్ కోటింగ్తో వస్తున్నాయి అన్నమాట. అటు పక్కకి వెళ్ళొచ్చు. మీరు వేలల్లో పెట్టాలనుకుంటే కనుక అవి తీసుకోవడం బెస్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే అవి మళ్ళీ మనం వెనక్కి ఇస్తే కనుక మార్చుకునేటప్పుడు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనకి అందులో సగం రేట్ అయినా మనకి వెనక్కి వస్తుందన్నమాట. ఇవి మాత్రం అలా రావండి. నేను చూపించే ఈ రోల్డ్ గోల్డ్వి, 1 గ్రామ్ గోల్డ్వి అలా వెనక్కి రావు, మనీ అనేది రాదు. ఏదో కొన్ని రోజుల పాటు జాగ్రత్తగా వాడుకోవాలి, అందంగా పెట్టుకోవాలి తప్ప. అయితే లేదంటే మనం వాడిన తర్వాత వేరే ఎవరికైనా ఇవ్వాలి, అంతే కదండి. అలా అనిపిస్తుంది నాకైతే. అందుకని చెప్పేసి వీటిల్లో కూడా వేలల్లో అయితే ఏమీ ఎక్కువగా పెట్టాల్సిన పని ఏమీ లేదండి. కాకపోతే ఉన్న ఉద్దేశం అయితే లక్షల్లో పెట్టేవాళ్ళు బంగారం వైపు వెళ్ళొచ్చండి. వేలల్లో పెట్టేవాళ్ళు అయితే కనుక సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వచ్చే వాటికి వెళ్ళొచ్చు. అవి ఏంటంటే మళ్ళీ రీఫండ్ మనకు సగానికి సగమైనా వస్తుంది కదా అని చెప్పేసి. తర్వాత వీటిల్లో 1 గ్రామ్ గోల్డ్లో మాత్రం మనకు రూపాయి కూడా వెనక్కి రాదు కాబట్టి ఏదైనా కొన్ని 2-3 సార్లు వేసుకున్నామంటే మళ్ళీ నాలుగోసారి వేసుకోవడానికి కూడా మనం పక్కన వాళ్ళు ఏమనుకుంటారో, సేమ్ మళ్ళీ అదే వేసుకున్నావా అని అంటారేమో అని చెప్పి మొహమాటానికి కూడా వీటిని వేసుకోరండి, పక్కన పెట్టేస్తారు. అలాంటప్పుడు వీటికి పెట్టే 2-3 వేలు కూడా నాకు ఎక్కువే అనిపిస్తుందండి. కాబట్టి సింపుల్గా ఒకటిసారి రెండు సార్లు వేసుకొని తీసేసే వాటికైతే కనుక మనం అంతా కూడా పెట్టాల్సిన అవసరం లేదండి. అంటే 4-5 థౌజండ్ కూడా అనవసరం అనిపిస్తుంది అన్నమాట. అందుకనే చెప్తున్నాను. ఇంకా అలాగే ఒక సింపుల్గా వేసుకునేవి ఏంటంటే మనకి ఇలా లాంగ్ చైన్స్ అండి, చాలా అందంగా ఉంటాయి అన్నమాట. ఇవి వచ్చేసరికి మనకి 1000 అలా ఉంటాయి అన్నమాట, 1200 అలా ఉంటాయి. నాకు బెస్ట్ అనిపిస్తుంది, మనం వేసుకొని వేరే వాళ్ళకి కూడా ఇవ్వచ్చు కదా అని చెప్పి. అలాగే ఇవి వచ్చేసరికి మనకి ముఖాలాలండి, అమ్మవారి ముఖాలాలు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, వరలక్ష్మి వ్రతానికి ముఖాలం కొనుక్కొని చక్కగా వాటికి శారీ అది కట్టి అలంకరించుకొని అమ్మవారిని చక్కగా పూజ అయితే చేసుకుంటాం కదా. ఇంకా అవండి. అలాగే శంకుచక్ర నామాలు కూడా స్వామివారి ఉన్నాయి. కానీ ఇవి ఏంటంటే మనకి స్వామివారికి వెండి లేదంటే బంగారం, ఇత్తడి ఈ మూడు తప్ప వేరేవేమీ వాడకూడదండి. అంటే స్టీల్ కానీ ఐరన్ కానీ కలిసినవి వాడకూడదన్నమాట. కాబట్టి అవన్నీ కూడా మనకి ఏంటంటే ఇవి ఇలాంటివి వాటిల్లో కంపల్సరీ కలుస్తుందండి. కాబట్టి ఇవి మనకి ఏంటంటే డెకరేషన్ పీసెస్లా పెట్టుకునే వాటికే తప్ప నేరుగా మనం పూజించే దేవుళ్ళకి కానీ దేవాలయాల్లో కానీ వాడకూడదు అంటారు. అలాగే ఈ రోల్డ్ గోల్డ్లో కూడా ఎన్ని రకాలు వచ్చినాయో చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే బంగారాన్ని మించి ఉన్నాయండి. ఇవి మనకి సెట్ అండి. ఈ సెట్ అంతా కలిపి మనకి 1200 అంట. అసలు నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే ఇవంతా నేను వెళ్ళిన షాపు హోల్సేల్ షాప్ అండి. కాబట్టి ఇక్కడ ఏంటంటే కనుక మనకి కాస్త తక్కువ రేటుకే ఇస్తారు. ఇప్పుడు నేను చూపించే సెట్లో అరవంకి, తర్వాత వడ్డానము, జడ బిళ్ళలతో సహా అండి. మొత్తం నెక్లెస్, హారము, చెవిలీలు, అవి కూడా బుట్టలండి, పెద్ద పెద్దగా హ్యాంగింగ్స్, తర్వాత మ్యాటీలు, పాపిడి బిళ్ళ, ఇవన్నీ కూడా ఇలా ఒక సెట్గా వచ్చేయడంతో చక్కగా సింపుల్గా, అంటే ఒరిజినల్ పట్టు కన్నా కూడా నార్మల్ ఇప్పుడు మనకి ఇమిటేషన్ పట్టులో కూడా వస్తున్నాయి కదండి శారీస్. అలాంటి ఒక పట్టు చీర కట్టుకుని చక్కగా ఇలాంటి ఒక సెట్ పెట్టుకున్నామంటే చక్కగా నిండుగా ఉంటాం కదండి. ఫంక్షన్లో బంగారం వేసామా, డైమండ్స్ వేసామా, లేదంటే ఇలాంటి రోల్డ్ గోల్డ్ పెట్టామా, 1 గ్రామ్ గోల్డ్ పెట్టామా అనేది చాలామంది పెద్దగా ఏం పట్టించుకుంటుందండి. ఎందుకంటే వాటికి వీటికి తేడా లేకుండా చూడండి మరి అసలు ఎంత ఎలా ఉన్నాయో అసలు. ఇంకా రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయండి అసలు. ఇంకా అసలు వీటిని పక్కన పెడితే ఆ బంగారాన్ని తీసుకొచ్చి ఏది ఏంటో కూడా పోల్చుకోలేకుండా ఉన్నాం కదండి. రోల్డ్ గోల్డ్లోనే ఎన్ని వర్క్స్ అండి అసలు. నక్షి వర్క్ మనకు బంగారంలో వస్తుంది కదా, ఆ నక్షి వర్క్, తర్వాత ఏంటి చాందబాలి వర్క్, తర్వాత వాటిల్లోనే మనకి అన్కట్ డైమండ్స్ అని వైట్ స్టోన్స్ వస్తుంది కదా. అలాగే చక్కగా మనకి వైటు, పింకు, కెంపుల్లో వేసి చక్కగా డైమండ్స్ లాగా చూడండి ఎంత దగదగ మెరిచిపోతున్నాయి అసలు వడ్డానాలు అయితేని. ఇలాగ మనకి కంటెలు కూడా ఉన్నాయండి. కంటె కూడా మీకు చూపిస్తాను. అసలు కంటెలో అయితే రోల్డ్ గోల్డ్లో ఎన్ని మోడల్స్ అనండి అసలు, చాలా చాలా బాగున్నాయి. చిన్నగా ఇప్పుడు పెళ్లి చేసుకునే పిల్లలకు కానీ, తర్వాత పెద్ద వయసు వాళ్ళు వేసుకునే వాటికి కానీ అసలు ఎంత చక్కగా డిజైన్స్ దిద్దారంటే ఇగోండి చూడండి ఎంత బాగున్నాయో.
చాలా బాగున్నాయండి. ఇవే మనం బంగారంలో చేయించుకోవాలంటే లక్షలు పోయాలండి. అదే ఇవి అయితే కనుక ఒక 2-3 సార్లు చక్కగా పెట్టుకోవడానికి అందంగా, మన తర్వాత ఇంకొకరు ఎవరైనా పెట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడతాయి కదండి. నాకైతే ఇది బెస్ట్ అనిపించింది. అందులో ఇవి రోల్డ్ గోల్డ్ కూడా కొంచెం పడాలండి. ఒకరికి మనకి ఎలర్జీలాగా వచ్చేస్తూ ఉంటాయి స్కిన్ మీద. పడిన వాళ్ళైతే పర్వాలేదు, పడని వాళ్ళైతే ఇంకా కష్టమేలేండి. కంటెలు మనకి యాజ్ టీజ్ ఇప్పుడు నేను చూపించిన డిజైన్లో గోల్డ్లో చేయించుకుంటే ఎంత అవుతుందో మీ అందరికీ తెలిసిందేనండి. ఎందుకంటే ఆ పర్ల్స్ కాస్ట్, ఆ స్టోన్ కాస్ట్, మేకింగ్ ఛార్జెస్, GST, ఆ గోల్డ్ కాస్ట్ ఇవన్నీ వేసుకొని ఈజీగా కంటిని ఇలా చూడాలంటే కనుక గోల్డ్లో మనం ఈజీగా 2 lakhs పెట్టాల్సిందేనండి. ఇప్పుడున్న కాస్ట్కి 2 lakhs పైనే ఉంటుంది. అయితే మనకి గోల్డ్లో అయితే కాకుండా రోల్డ్ గోల్డ్లో అయితే కనుక ఇది 1200, 1500లో అలా చక్కగా వస్తుందండి. అలాగే ఈ మనం సైడ్కి వేసుకునే గాజులు కానీ, లేదంటే కాలేజీ పిల్లలు వేసుకునే సింగిల్ బ్యాంగిల్స్ కానీ చాలా బాగా అనిపించింది నాకు. ఎక్కువగా నేను ఈ షాపింగ్కి రావడం తక్కువేనండి. ఏదైనా ఫంక్షన్లు అయితేనే తప్ప మామూలుగా రెగ్యులర్గా వచ్చి ఏదైనా తీసుకుందాం అన్నది అయితే చాలా చాలా తక్కువ అండి. అయితే ఇప్పుడు రీసెంట్గా మా అమ్మాయి మ్యారేజ్ అయితే కుదిరింది, అంటే మా రిలేషన్ అండి. ఇంకా తనకు షాపింగ్ కోసం అని చెప్పేసి వచ్చామన్నమాట. ఫైనల్గా ఈ రోల్డ్ గోల్డ్ మీద నా అభిప్రాయం ఏంటంటే, మనకి సడన్గా ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు వస్తూ ఉంటాయండి. అలాంటప్పుడు మనకి ఒక్కసారిగా అమౌంట్ పెట్టి ఇంత హెవీగా బంగారంలో కొనుక్కోవాలంటే అన్ని డబ్బులు ఉండకపోవచ్చండి. ఉన్నా కూడా ఒక్కసారిగా ఇంత హెవీగా అంత అమౌంట్ పెట్టి తీసుకోవడం అనవసరం అనిపిస్తుందండి. అలాగే వీటిని తీసుకునే పద్ధతి చిన్న చిన్నగా తీసుకొని మన గోల్డ్లో తీసుకునే పద్ధతులన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి నేను. అయితే అప్పటికప్పుడు అవసరాలు తీరిపోవడానికి, తక్కువ బడ్జెట్లో అయిపోవడానికి, మనకి ఎక్కువ ఇబ్బంది పడకుండా చక్కగా హెవీగా నిండుగా కనిపించడానికి ఈ రోల్డ్ గోల్డ్వి చాలా బాగుంటాయి అనిపించిందండి. తర్వాత ఎప్పుడైనా ఇలాంటి సడన్ ఫంక్షన్లు వచ్చినప్పుడు చక్కగా తీసుకోవచ్చు అనిపించింది. ఇంకా తను తీసుకున్న ఐటమ్ అన్నీ కూడా ఏంటంటే ఒక లాంగ్ చైన్, ఒక నెక్లెస్, 4 గాజులు, ఇయర్ రింగ్స్ వచ్చినాయండి. అవన్నీ కూడా కలిపి తనకి 2700 రూపాయలు అయితే పడిందండి. అలా సెట్ వచ్చేసరికి తనకి సిస్టర్ కూడా ఉన్నదన్నమాట. తర్వాత తను నెక్స్ట్ తను కూడా పెట్టుకోవచ్చు అనిపించిందండి. ఇదండి తను తీసుకున్న సెట్. ఎలా అనిపించింది, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంగా చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను.